రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన కేవలం మూడు రోజులు మాత్రమే ఉండడంతో ఏర్పాట్లన్నీ పకడ్బందీగా చేయాలని రాష్ట్ర మంత్రివర్యులు జిల్లా ఇన్ఛార్జి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధికారులను ఆదేశించారు. శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు Uravakonda పట్టణంలోని C M సభా ప్రాంగణం, పార్కింగ్ ఏరియా, ముఖ్యమంత్రి హెలిప్యాడ్ ప్రాంతాలను ఆయన జిల్లా కలెక్టర్ గౌతమి, ముఖ్యమంత్రి ప్రోగ్రాం కోఆర్డినేటర్ తలశిల రఘురాంతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా తొగటవీర క్షత్రియ కళ్యాణ మండపంలో వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం కూడా నిర్వహించారు. పర్యటనలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా తగిన జాగ్రత్తలు పాటించాలని, C M పర్యటన విజయవంతం అయ్యేలా అందరూ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు.
మీద అయితే ఇంక ఎత్తి పారేస్తారు అది.
రీల్ ఉందండి, రీల్ ఉంది, రీల్ ఉంది. రండి రండి రండి.
దగ్గర సార్ స్ట్రిక్ట్గా మనం ఎవరైతే M one M two list ఇస్తామో వాళ్ళని మాత్రమే మనము ఎంటర్ చేస్తూ సో
ఏ విధంగా ఇబ్బంది లేకుండా గతంలో కూడా చాలా పెద్ద సభలు జరిగినా కూడా కలెక్టర్ గారు బాగానే ఆర్గనైజ్ చేశారు.
మీకు హెలిప్యాడ్ ముందు నుంచి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాలి. Each gallery five hundred. ఎన్ని గ్యాలరీస్ వేసుకున్నారు?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.